Hi friends, welcome back to P F information Telugu. ఈ వీడియోలో ఒక ఈపీఎఫ్ మెంబర్కి డేట్ ఆఫ్ ఎగ్జిట్ ఇయర్ అనేది రాంగ్గా మెన్షన్ చేశారు. సో దాంతో పీఎఫ్ని విత్డ్రా చేసుకోలేకపోతున్నారు, అలానే ట్రాన్స్ఫర్ కూడా చేసుకోలేకపోతున్నారు. ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. సో నేను చాలాసార్లు చాలా వీడియోలో చెప్పేది ఏంటంటే, మీరు ఉద్యోగంలో ఉన్నప్పుడు కానీ లేదంటే ఎగ్జిట్ అయిన తర్వాత కానీ టూ మంత్స్ తర్వాత పీఎఫ్ విత్డ్రా చేసుకోవడానికి ట్రై చేయండి అని చెప్తూ ఉంటాను. సో చాలామంది అయితే ఏంటంటే నాకు పీఎఫ్ ఇంట్రెస్ట్ వస్తుంది కదా అనేసి ఈపీఎఫ్ దగ్గరే పీఎఫ్ అమౌంట్ అలా ఉంచేస్తారు. తర్వాత ఎప్పుడో వారికి ఎమర్జెన్సీ వచ్చినప్పుడు పీఎఫ్ అప్లై చేస్తూ ఉంటారు. అప్పుడు పీఎఫ్ క్లెయిమ్ రిజెక్ట్ అవ్వడము, సో దాంట్లో ఉన్నటువంటి ఎర్రర్ ఏంటనేది తెలుస్తుంది. సో ఇక్కడ సేమ్ అలానే ఒక ఈపీఎఫ్ మెంబర్ది జరిగింది. సో ఇక్కడ కంపెనీ అయితే ఎగ్జిట్ రాంగ్గా వేయడము, సో దాంతో సర్వీస్ అనేది రాంగ్ చూపిస్తుంది. సో ఇక్కడ నేను ఈపీఎఫ్ పాస్బుక్ వెబ్సైట్ ఓపెన్ చేసి చూపిస్తాను. సో పీఎఫ్ పాస్బుక్ వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది, ఇక్కడ ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇక్కడ U A N number, password, captcha కూడా ఎంటర్ చేసి లాగిన్ అవుతాము. ఓకే ఫ్రెండ్స్, పీఎఫ్ పాస్బుక్లోకి లాగిన్ అవ్వడం జరిగింది. ఇక్కడ టోటల్ ఈపీఎఫ్ బ్యాలెన్స్ ఎంత ఉందనేది మనకు పీఎఫ్ అమౌంట్ అనేది కనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు వీరికి సంబంధించిన సర్వీస్ హిస్టరీ ఓపెన్ చేసి చూద్దాము. సర్వీస్ హిస్టరీలోనే వీరికి ఎగ్జిట్ ఇయర్ ఉంటుంది కదా, ఇయర్ అనేది రాంగ్ మెన్షన్ చేశారు. సో సర్వీస్ హిస్టరీ ఓపెన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనము టోటల్ ఎక్స్పీరియన్స్ని చూడవచ్చు. సో ఇక్కడ మనం టోటల్ ఎక్స్పీరియన్స్ అంటే ఒక ఉద్యోగి ఎన్ని సంవత్సరాలు ఉద్యోగం చేశారనేటువంటిది వారి యొక్క ఎక్స్పీరియన్స్ ఇక్కడ కనిపిస్తుంది. సాధారణంగా ఒక ఎంప్లాయీ ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లేదంటే thirty five years, forty years వరకు డ్యూటీ చేస్తారు, తర్వాత రిటైర్మెంట్ అవుతారు. అంటే ఫార్టీ ఇయర్స్ కంటే ఎక్కువ ఎవరి సర్వీస్ ఇక్కడ చూపించదు, లాస్ట్ ఫార్టీ ఇయర్సే. అంటే ఒక ఉద్యో ఒక ఎంప్లాయీ ట్వంటీ ఇయర్స్కి తను జాయిన్ అయితే, అంటే తన వయసు ట్వంటీ ఇయర్స్ ఉన్నప్పుడు జాయిన్ అవుతే అప్ టు ఫార్టీ ఇయర్స్ అంటే twenty plus forty sixty years వరకు డ్యూటీ చేస్తాడు కాబట్టి ఒక ఫార్టీ ఇయర్స్ సర్వీస్ అనేది చూపిస్తుంది. కానీ ఇక్కడ మనం చూస్తే వీరికి సర్వీస్ ఎంత చూపిస్తుంది, nineteen hundred ninety three years అని చూపిస్తుంది. ఒక మనిషి యొక్క జీవితకాలమే వంద సంవత్సరాలు, కానీ ఇక్కడ మనకు పంతొమ్మిది వందల తొంభై మూడు ఇయర్స్ నుండి ఇంకా డ్యూటీలో ఉన్నట్లు ఇక్కడ చూపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ నేను ఎగ్జిట్ డేట్ని చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనము కంపెనీని సెలెక్ట్ చేసుకున్నాము. తర్వాత ఇక్కడ మనకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు డ్యూటీ చేశారు, తర్వాత కంపెనీ నేమ్ ఏంటి, పీఎఫ్ అకౌంట్ ఏంటి ఇక్కడ కనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ జాయినింగ్, అలానే దాని కింద ఎగ్జిట్ డేట్ అనేది కనిపిస్తుంది. సో జాయినింగ్ డేట్ కరెక్ట్గానే అప్డేట్ చేశారు. ఎగ్జిట్ డేట్లోన మీరు ఇయర్ ఇక్కడ చూస్తే మనకు కనిపిస్తుంది third June zero zero one five అని మనకి ఇక్కడ మెన్షన్ చేశారన్నమాట. సాధారణంగా మనం ఏదైనా పెన్నుతో రాసినప్పుడు ఇయర్ని టూ థౌజండ్ ఫిఫ్టీన్ అనుకోండి. గతంలో మనము ఫుల్గా ఇయర్ మెన్షన్ చేయకుండా షార్ట్కట్లో మనం పెన్నుతో రాసేది, కానీ రాయడం వేరు, మనం ఈపీఎఫ్ పోర్టల్లో కానీ ఇక్కడ సిస్టంలో అప్డేట్ చేయడం వేరు. ఎందుకంటే అక్కడ ఫుల్గా మనం అప్డేట్ చేయాలి. కానీ ఇక్కడ ఎంప్లాయర్ చూడండి షార్ట్కట్లో జీరో జీరో వన్ ఫైవ్ అని అప్డేట్ చేశాడు. సో దాంతో వీరి యొక్క సర్వీస్ ఇక్కడ మనకు కనిపిస్తుంది నైన్టీన్ నైంటీ సిక్స్ ఇయర్స్ నుండి ఇంకా ఇంత సర్వీస్ ఉంది అని. కానీ ఇది రాంగ్. అందుకోసం మీరు కంపెనీలో ఉన్నప్పుడు కానీ కంపెనీ నుంచి లెఫ్ట్ అయిన తర్వాత కానీ ఒకసారి కానీ రెండుసార్లు కానీ పిఎఫ్ని మీరు అప్లై చేసుకోవడం మంచిది. ఎందుకంటే ఇప్పుడు వీరు ఎప్పుడో టూ థౌజండ్ ఫిఫ్టీన్లో వదిలేశారు, అంటే సుమారుగా ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ గడుస్తుంది. ఇప్పుడు ఆ కంపెనీ ఉండొచ్చు, కొన్నిసార్లు క్లోజ్ అయిపోవచ్చు. ఇటువంటి టైంలోనూ ఆ పిఎఫ్ విత్డ్రా చేయాలన్నా పిఎఫ్ సర్వీస్ని ట్రాన్స్ఫర్ చేయాలన్నా చాలా కష్టం అవుతుంది. సో ఇది చాలా క్లిష్టము అవుతుంది కరెక్షన్, కానీ చాలా కష్టపడాలి. కొన్నిసార్లు కంపెనీ క్లోజ్ అయిందంటే ఇంకా ఇబ్బంది అవుతుంది. కొన్నిసార్లు ఏంటంటే ఇంకా ఈపీఎఫ్ ఆఫీసు మన స్టేట్లో కాకుండా వేరే స్టేట్లో ఉందనుకోండి, అది ఇంకా ఇబ్బంది అనమాట. అందుకోసం మీలో ఎవరైనా ప్రజెంట్ ఇంకా వన్స్ కూడా వన్ టైం కూడా పిఎఫ్ విత్డ్రా చేసుకోలేదు అనుకుంటే ఖచ్చితంగా మీరు పిఎఫ్ని అయితే ఒకసారి అప్లై చేసి చూడండి. దానివల్ల ఏమవుతుందంటే మీ ఈపీఎఫ్ అకౌంట్లో ఏదైనా సమస్యలు ఉంటే మీకు తెలుస్తుంది కాబట్టి, మీరు డ్యూటీ చేస్తుంటారు కాబట్టి కంపెనీ మీకు సపోర్ట్ చేసి కరెక్షన్ చేసుకోవడానికి సపోర్ట్ చేస్తుంది. వన్స్ కంపెనీ నుంచి మీరు రిజైన్ చేసి వెళ్ళిపోయిన తర్వాత ఏ కంపెనీ కూడా ఎవరికి హెల్ప్ చేయదు. సో ఇదండి అప్డేటు. అలానే మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాల్ కావాలంటే నా యొక్క వాట్సాప్ నెంబర్ వీడియో కింద ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు వాట్సాప్లో. Thank you.